హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూడండి, ఈ శారీ అయితే మీకు ఒకసారి చూపిస్తాను. నెమలిలు గల చూడండి, నెమలిలో వచ్చేసిన ఈ శారీ మొత్తము కూడా జార్జెట్ శారీ అండి ఇది. ఈ విధంగా వచ్చిన శారీకి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే బ్లౌజ్కి ఇచ్చారు. మొన్న కటింగ్ పెట్టాను కదా, అదే బ్లౌజ్ అండి ఇది. చూడండి ఏ విధంగా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్, బ్యాక్ అయితే వీ నెక్ అండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. అలాగే హ్యాండ్ హాఫ్ హ్యాండ్సే ఈ విధంగా అయితే చూడండి, వేసుకున్నాక ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బాగుంది. ఇప్పుడైతే మనం ఈ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలైతే చూద్దాము. ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. ప్రిన్స్ కట్ బ్లౌజు ఫ్రంట్ వచ్చేసి స్టార్ పెట్టుకోవచ్చు మనం, లేదా స్పేర్ అయినా పెట్టుకోవచ్చు. వీళ్ళైతే ఆమ్ హోల్ వైపు కొంచెం కరువు వచ్చేటట్లుగా పెట్టమన్నారండి ఆ పాప అయితే. చూడండి, ఈ విధంగా అయితే మనం ముందుగా బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాము. బ్యాక్ పార్ట్ వి షేప్ వచ్చింది కదా, ముందరగా అయితే బ్యాక్ పార్ట్ని మనం జాయింట్ చేసేసుకుందామండి. ఈ విధంగా మనం లైనింగ్ పైన చూడండి, మెయిన్ క్లాత్ అయితే మన వైపుకి పైకి చూడండి ఫ్లవర్స్ ఏ విధంగా కనిపిస్తున్నాయో ఆ విధంగా పెట్టేసేసి స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాము. రెండు కూడా జాయింట్ చేసేసుకుందాము, లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా చక్కగా సరి చేసుకుంటూ జాయింట్ చేసుకోవాలండి. ఇది చాలా సిల్కీగా ఉంది, చాలా పలసగా ఉందండి క్లాత్. ఆ క్లాత్ని అయితే మనం చక్కగా సరి చేసుకుంటూ జాయింట్ అయితే చేసేసుకుందాం. ఈ విధంగా టూ పార్ట్స్ కూడా సేమ్ ఇదే విధంగా అయితే జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా అయితే మనం జాయింట్ చేసుకుందాము. దీనికి నేను పైపింగ్ అయితే ఇస్తున్నానండి. నెమలలు వచ్చినాయి కదా, నెమలలు వచ్చిన కలర్ పైపింగ్ అయితే ఇస్తున్నాను. శారీ మీద ఉన్న నెమల కలర్తో పైపింగ్ చేసుకుందాం మనం. చక్కగా సరి చేసుకోవాలండి, లేకపోయినట్లయితే మనకి క్లాత్ అనేది లూజ్ వచ్చేస్తుంది.
చూడండి, ఈ విధంగా వి షేప్ అయితే బ్యాక్ నెక్లో ఇచ్చేసాను. ఇప్పుడు మనం షేప్ అనేది కట్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్లో అయితే నేను షేప్ అయితే కట్ చేసేసానండి. చూడండి, స్టార్ ఆకారంలో అయితే కట్ చేశాను. మెయిన్ క్లాత్ కట్ చేయలేదండి, ఓన్లీ లైనింగ్ పార్ట్ మాత్రమే కట్ చేశాను. మీకు లైనింగ్ కనుక కట్ చేయకోకుండా ఉన్నట్లయితే మనకి నెక్ కొంచెం అటు ఇటు వెళ్ళే అవకాశం ఉంటుందండి. ఒకవేళ మీకు జారిపోతుంది అనుకుంటే లైనింగ్ పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేసుకుని నెక్ కట్ చేసుకోవచ్చు. అప్పుడు మనకి కరెక్ట్గా అనేది వస్తుంది. అది ఏ విధంగా చేసుకోవాలో ఇంకొక వీడియోలో చూద్దామండి నెక్. ఇప్పుడైతే మనం మొత్తం లైనింగు మెయిన్ క్లాత్ కూడా చక్కగా సరి చేసుకుంటూ నిదానంగా స్టార్ ఆకారం వచ్చేటట్లుగా జాయిన్ చేసుకుందాము. కరువు షేపుల దగ్గర కొంచెం మాత్రం మనం సూది కిందకు దించి ఆ విధంగా క్లాత్ అనేది తిప్పేయాలండి. వంపులు కూడా చక్కగా వచ్చేటట్లు చూసుకోవాలి. కుట్టేటప్పుడే మనకంతా స్టిచ్చింగ్లోనూ ప్లస్ కటింగ్లోనే ఉంటుందండి. మనం కుట్టేటప్పుడు నీట్గా కుట్టుకుంటూ రావాలన్నమాట. కరువు షేపుల దగ్గర కంపల్సరీగా సూది కిందకు దించేసి క్లాత్ అనేది తిప్పాల్సి ఉంటుంది. అలా కాకుండా మనం ఒకలా ఒకేలాగా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనకి షేప్ అనేది కరెక్ట్గా రాదు. చూడండి, ఈ విధంగా మొత్తము కూడా లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ చేసుకున్న తర్వాత చూడండి, main cloth join cutting cutting అయితే చేసేసాను. ఎగస్ట్రా ఉన్న పీస్ మొత్తం కూడా కట్ చేసేసుకుందాం. ఈ విధంగా ఎగస్ట్రా ఉన్న పీస్ని కట్ చేసేసుకుందాము. చూడండి నెక్ ఏ విధంగా వచ్చిందో, కరువు షేప్ చక్కగా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఇది మనకి ప్రిన్స్ కట్ కదా, ప్రిన్స్ కట్ అయితే మనం ఇప్పుడు జాయిన్ చేసుకుందామండి. నేను దీనికి పైపింగ్ కానీ ఏమీ వేయట్లేదు. చూడండి, పైపింగ్ వేయకుండా ఖర్చులు అనేది బయటికి కనిపించకుండా ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. కింద లైనింగ్ పెట్టేయాలి. ఆ తర్వాత మెయిన్ క్లాత్ తిరగవేసి పెట్టాలి. కింద లైనింగ్ పెట్టేసిన తర్వాత మంచి వైపున మనం మెయిన్ క్లాత్ అనేది తిరగవేసి పెట్టి క్లాత్ అనేది లాగకుండా చక్కగా పట్టుకుని నీట్గా సరి చేసుకుంటూ మధ్యలో క్లాత్ని సరి చేసుకుంటూ పై క్లాత్ని సరి చేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ రావాలండి. ఒక్కొక్కసారి దాని దగ్గర ఏమవుతుందంటే మనం క్లాత్ అనేది లాగు లాగినట్లయితే అక్కడ కొంచెం సాగినట్టు అనిపిస్తుంది ఫ్రంట్ పార్ట్లో. అలా కాకుండా చక్కగా నీట్గా రావాలి. చూడండి ఏ విధంగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో.
ఇప్పుడు దానికి డబల్ స్టిచ్ అనేది వేయాలి. డబల్ స్టిచ్ వేయాలి. చూడండి, సైడ్ ఇంకొక సైడ్ జాయింట్ చేయటానికి ముందుగా మనం దీన్ని డబల్ స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా డబల్ స్టిచ్చింగ్ అనేది వేసేసుకున్న తర్వాత ఇటువైపు కూడా మనం అయితే జాయింట్ చేసుకుందాము. చూడండి, టూ పార్ట్స్ కూడా నేను జాయింట్ చేసేసాను కదా, ఏ విధంగా వచ్చిందో చూడండి. ప్రిన్స్ కట్ చాలా నీట్గా ఉందండి. ఇప్పుడైతే మొత్తం లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ చేసుకుని మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లు షోల్డర్స్ అయితే జాయింట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్లో నేను డాట్స్ కూడా వేసేసానండి, మీకైతే చూపించలేదు. ఆల్రెడీ మనకు తెలుసు కదా బ్లౌజ్కి ఏ విధంగా డాట్స్ వేయాలో, సేమ్ అదే విధంగా ఈ బ్లౌజ్ కూడా బ్యాక్లో డాట్స్ అనేది వేసేసుకోవాలి. షోల్డర్ పైన కంపల్సరీగా స్టిచ్ అనేది వేసేటప్పుడు డబల్ స్టిచ్చింగ్ వేయాలి, అలాగే రఫ్ లాగా తీయాలి. నడుం బెల్ట్ వేయడానికి ఇలా ఒక ఒకటిన్నర వెడల్పున్న క్లాత్ని తీసుకుని ఓ పక్క అనేది నిదానంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. అలా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత మనం front part main back part కూడా చెక్ చేసుకుని నడుంకు బెల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. రెండు సమానంగా ఉన్నట్లయితే పర్లేదు, లేకపోయినట్లయితే మనం చెక్ చేసుకుని చూడండి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా బెల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్లో ఏ విధంగా వేస్తామో బ్యాక్లో కూడా అదే విధంగా వేస్తామండి. బ్యాక్ బెల్ట్ కూడా ఇదైతే దీనికి హెమ్మింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఈ విధంగా దానిపైన ఒక స్టిచ్ వేసేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఫ్రంట్ పార్ట్లో వేసే క్లాత్కి మాత్రం హెమ్మింగ్ అవసరం ఉండదండి. బ్యాక్ పార్ట్లో వేసే క్లాత్కి మాత్రమే నడుము బెల్ట్కి హెమ్మింగ్ అవసరం ఉంటుంది. హ్యాండ్స్ ఇప్పుడు తీసుకుందాం. హ్యాండ్స్ చేసుకుని హ్యాండ్స్ రెండు కూడా కరెక్ట్గా జాయింట్ చేసేసుకున్న తర్వాత పైపింగ్ కూడా యాడ్ చేసేసానండి నేను. ఆమ్ హోల్లో లోతు తీసేసి ఆ పీసులు అనేది కదలకుండా ఒక స్టిచ్ అనేది వేసేసుకుందాం. ఆమ్ హోల్లో లోతు వేసేటప్పుడు ఒకదానికొకటి ఆపోజిట్లో పెట్టుకుని మాత్రమే ఆమ్ హోల్లో లోతు అనేది తీయాలండి. అయితే ఇప్పుడు హ్యాండ్స్ కూడా జాయింట్ చేసుకుందాం. షోల్డర్ పైన మనం పెట్టుకునే టక్ వచ్చేసి కరెక్ట్గా షోల్డర్ కుట్టు దగ్గరకు వచ్చేటట్లు చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాత ఈ విధంగా చివరి నుంచి కనుక మనం స్టిచ్చింగ్ కనుక వేసుకుని వచ్చినట్లయితే చాలా నీట్గా అనేది ఉంటుందండి. అటు ఇటు తిప్పి కన్ఫ్యూజ్ కాకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకే స్టిచ్ అనేది వేయడానికి అవకాశం ఉంటుంది. చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ జాయింట్ చేసాం కదా. డబల్ కుట్ అనేది కంపల్సరీగా వేయాలండి.
అదేవిధంగా రెండో హ్యాండ్ కూడా వేసేసుకుందాం. ఈ విధంగా టూ హ్యాండ్స్ కూడా జాయింట్ చేయడం అయిపోయిన తర్వాత చూడండి, హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు కంపల్సరీగా గుర్తుంచుకోండి, హ్యాండ్ మాత్రం లాగొద్దు, కింద క్లాత్ కూడా లాగొద్దు. ఇది యాజ్ it ఈస్గా ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మనం స్టిచ్ అయితే చేసేసుకుందాం. మీకు ఆర్మ్ హోల్లో కనుక పీసులు కనుక పడినట్లయితే దాన్ని ముందులే యాడ్ చేసుకోవాలండి. ఆర్మ్ హోల్లో పీసులు కంపల్సరీగా ఒకదానికి పడతాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే హ్యాండ్స్ జాయింట్ చేయడానికి ముందుగానే మన ఆర్మ్ హోల్లో పీస్ అనేది యాడ్ చేయాలి. అయితే నేను ఈ విధంగానే సేమ్ పైపింగ్ నెక్ కూడా అనేది వేసేస్తున్నానండి. స్టార్ నెక్ కూడా పైపింగ్ చాలా సింపుల్గా అయితే వేయచ్చండి. చూడండి, మూలకు వచ్చినప్పుడు కంపల్సరీగా మనకి కరువు షేప్ దగ్గర కొంచెం మడత పెట్టి అనేది క్లాత్ తీసినట్లయితే మనకి కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది. పైపింగ్ కూడా చాలా నీట్గా అనేది వస్తుందండి. మీకు చూపిస్తాను చూడండి ఏ విధంగా వచ్చిందో పైపింగ్. చాలా సన్నగా నీట్గా కూడా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా వేయండి మీరు కూడా. కరువు షేప్ దగ్గర మాత్రం కంపల్సరీగా చిన్నగా హోల్డ్ చేసి మడత పెట్టినట్లయితే చిన్నగా కొంచెం ఈ విధంగా కొంచెం హోల్డ్ చేసి మడత పెట్టాలండి. అప్పుడు మాత్రమే మనకి షేప్ అనేది తిరుగుతుంది అనమాట క్లాత్. అలా తిరిగినప్పుడే మనకి కావలసిన షేప్ అనేది వస్తుంది. ఈ విధంగా మొత్తము కూడా మనం నెక్కేమో ఫ్రంట్ ఏమో స్టార్ నెక్, బ్యాక్ ఏమో వీ నెక్. వీ నెక్ కూడా చాలా బాగుందండి ఈ బ్లౌజ్కి. ఆ పాపకి ఇంకా మ్యారేజ్ కాలేదు, ఇంకా ఆ పాప అయితే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటుంది. ఈ విధంగా అయితే వీ నెక్ పెట్టేసేసి ఫ్రంట్ వచ్చేసేసి చక్కగా స్టార్ నెక్ చాలా బాగుందండి. మనం ఇలా మూలలు తిరిగే చోట ఈ విధంగా చిన్నగా టక్లాగా పెట్టుకున్నట్లయితే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది, చాలా నీట్గా అయితే వస్తుందండి. ఆ విధంగా చిన్న చిన్నగా కొంచెం కత్తిరితో మనం కట్ చేసుకోవాలి. కుట్టు అనేది కట్ అవ్వకుండా చాలా నిదానంగా అయితే కట్ చేయాలండి. ఇప్పుడైతే మనం థ్రెడ్ పైపింగ్ యాడ్ చేసుకుందాము. థ్రెడ్ యాడ్ చేద్దాం. థ్రెడ్ని మనం యాడ్ చేసేటప్పుడు ఏం చేయాలంటే మనం కుట్టు వేసాం కదండి, మనకి కరెక్ట్గా కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు పైనే థ్రెడ్ వచ్చేటట్లు చూసుకోవాలి. అలా వచ్చినట్లయితే మనకి చాలా నీట్గా అయితే థ్రెడ్ పైపింగ్ అనేది వస్తుందండి.
దారం అయితే ఇక్కడ తెగిపోయింది చూడండి. చిన్న చిన్నగా టక్స్లు మాత్రం కంపల్సరీగా పెట్టుకోవాలండి. మనం నెక్ మనకి నెక్ అనేది నీట్గా రావాలి అంటే కంపల్సరీగా చిన్న చిన్నగా కత్తెరతో టాకాలు అనేది పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా పట్టుకునేటప్పుడే మనం సన్నగా తీసుకునే మనకి థ్రెడ్ కూడా చాలా ముఖ్యమండి. నేనైతే ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ అనేది వాడతాను పైపింగ్కి. ట్వెల్వ్ నెంబర్ అంటే మనకి జీరో సైజ్ అనమాట, చాలా సన్నగా ఉంటుంది. పైపింగ్ అనేది చాలా నీట్గా అయితే వస్తుందండి దీనికి, ఈ థ్రెడ్కి. చూడండి, ఈ విధంగా చక్కగా సరి చేసుకుంటూ మనకి కొంచెం లేట్ అయినా సరే నిదానంగా చక్కగా సరి చేసుకోవాలండి. ఆ కరువు షేప్ దగ్గర కరువు షేప్ దగ్గర చక్కగా సరి చేసుకున్నట్లయితే మనకి చాలా నీట్గా అనేది అయితే బ్లౌజ్ వస్తుంది. క్లాత్ ఇంకా మీకు ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తుంది అనుకోండి, కింద చేయి వేసేసి ఆ క్లాత్ కింద కొంచెం లాగినట్లయితే మనకి చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. థ్రెడ్ పైపింగ్ చాలా బాగా వస్తుంది చూడండి. ఇట్లా ఈ విధంగా లాగాలన్నమాట. అలా లాగినట్లయితే మనకి థ్రెడ్ అనేది థ్రెడ్ పైపింగ్ చాలా సన్నగా వస్తుంది. కరువు షేప్ కూడా చాలా బాగా వచ్చిందండి ఈ బ్లౌజ్కి. సిల్క్ బ్లౌజ్ అయినా సరే మనం చేసే కటింగ్లోనే ఉంటుందండి ఏదైనా. మనం ఎంత పర్ఫెక్ట్గా కటింగ్ అనేది చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. నెక్కులు ఎక్కడా గడపోకుండా కుట్టేటప్పుడు కూడా అంతే విధంగా స్టిచ్చింగ్ అయితే చేయాలి. అప్పుడే మనకి చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీ అవుతారనమాట. మనం ఎలా పడితే అలా స్టిచ్చింగ్ చేసేసామనుకోండి, ఇంకా మన దగ్గరికి బ్లౌజులు రావు. అందుకని మనం కరెక్ట్గా చక్కగా నీట్గా సెట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఓ ఎక్కువ కుట్టేసేయాలని చెప్పి గబగబా కుట్టేసామనుకోండి, స్టిచ్చింగ్ అనేది నీట్గా అయితే ఉండదు. మనం కరెక్ట్గా మొత్తం కూడా సెట్ చేసుకుంటూ నీట్గా స్టిచ్చింగ్ చేసే చేయాలి. ఫినిషింగ్ బాగుండాలి కదా, అప్పుడే కదా మనకి కస్టమర్స్ హ్యాపీగా మన దగ్గరికి వస్తారు.
ఈ విధంగా అయితే మొత్తము కూడా థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసానండి హ్యాండ్స్కి నెక్లకి కూడాను. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు దానిపైన ఇంకొక స్టిచ్ అనేది వేసేయాలి. దీనికి మనం హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా స్టిచ్చింగ్ అయితే వేసేస్తున్నానండి. హెమ్మింగ్ చేయమన్న వాళ్ళకి మాత్రమే చేపిస్తాను. ఒక్కొక్కరికైతే హెమ్మింగ్ ఊడిపోతుందమ్మా, ఊడిపోతుంది కదా కొంతకాలానికి, మీరు నార్మల్గా స్టిచ్చే వేసేసేయండి అంటారు. అలాంటప్పుడు మనం ఈ విధంగా చక్కగా సరి చేసుకుంటూ స్టిచ్చింగ్ వేసుకున్నట్లయితే మనకి నెక్ అనేది చాలా బాగుంటుందండి. లేడీస్ ఇప్పుడు ఉపయోగించిన మోడల్ అనేది లేదండి, ప్రతి ఒక్క మోడల్ కూడా వేస్తున్నారు కదా ఇప్పుడు. ఇంకా టైలర్స్ చాలా నేర్చుకోవాల్సి ఉంటుందన్నమాట వేసే మోడల్స్. చూడండి ఏ విధంగా ఉన్నదో నెక్, చాలా నీట్గా ఉంది, చాలా బాగుందండి. చూడండి ఈ మూలల్లో ఏ విధంగా వచ్చేసిందో. ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు బ్యాక్లు నడుం బెల్ట్ అనేది వేసేసుకుని జాయింట్ అయితే చేసేసుకోవాలండి. ఇకని ఫైనల్గా మనం ఇప్పుడు దీనికైతే నడుం బెల్ట్ అనేది యాడ్ చేసేసేద్దాము. నడుం బెల్ట్ వేసేటప్పుడు కూడా చిన్న టిప్ అనేది షేర్ చేస్తున్నానండి. మనం నడుం బెల్ట్ డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ దగ్గర చిన్నగా మడత అనేది పెట్టుకున్నట్లయితే మనం బ్యాక్కి తిప్పేసినప్పుడు ఏమవుతుందంటే కరెక్ట్గా సరిపోతుంది క్లాత్. చూడండి ఇక్కడ అలా మడత పెట్టేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. రెండు డాట్స్ దగ్గర కూడా అలా పెట్టుకున్నట్లయితే మనం క్లాత్ అనేది బ్యాక్కి తిప్పినప్పుడు చక్కగా సరిపోతుంది. ఈ విధంగా అయితే నడుం బెల్ట్ అయిపోయిన తర్వాత మనం ఇకని జాయింట్ చేసుకోవడమేనండి. జాయింట్ చేసే వీడియో అయితే తీయలేదు ఇకని. బ్లౌజ్ బట్టి మనం ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో ఆ విధంగా జాయింట్ చేసుకోవడమే. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ విధంగా అయితే back V neck, front star neck, hangings కూడా పెట్టేసేసాను. చూడండి ఎంత బాగుందో నెక్. ఈ విధంగా అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.